Amaravathi రాజధానిలో సీఎం చంద్రబాబు ఇంటి శంకుస్థాపనకు తేదీ ఖరారైంది. వచ్చే నెల 9న ఇంటి శంకుస్థాపన చేయబోతున్నారు. ఈ మేరకు ఇంటి నిర్మాణాన్ని ప్రారంభించి త్వరగా పూర్తి చేయాల్సిందిగా సీఎం చంద్రబాబు నిర్ణయించారు. వెలగపూడిలో ఇంటి కోసం 5 ఎకరాలను సీఎం కుటుంబం కొనుగోలు చేసింది. ఇప్పటికే ఆ స్థలాన్ని చదును చేసే పనులు పూర్తి చేశారు. గవర్నమెంట్ కాంప్లెక్స్ కి 2 కిలోమీటర్ల దూరంలోనే ఈ స్థలం ఉంది. రైట్, ఇక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఇంటి స్థలానికి సంబంధించిన మరిన్ని వివరాలను అందించడానికి మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ ఫోన్ ఇన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, చెప్పండి. Right, thanks for the update Srinivas.